Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు ఇన్స్టెంట్గా చేసుకునే పులిహోర చేసి చూపిస్తున్నా. ఇది వన్ కేజీ వరకు రైస్ అండి. ఏఎంసీ కుక్వేర్లో లిడ్ పెట్టి కుక్ చేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా కుక్ అయింది కదా, అసలు తడి ఏం లేకుండా. ఈ ముందుగా దీనికోసం పోపు వేసుకుందాం మనం ఈరోజు. ఇది ట్వంటీ ఫోర్ ఇరేసి వాకు. ఇందులోకి two tablespoon of oil వేసుకున్నా. వేసుకున్నాక ఒక కప్పు పల్లీలు, అట్లాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అట్లాగే త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు. శనగపప్పు మినపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. మంచిగా ఫ్రై అయినాయంటే మనం తింటుంటే అక్కడక్కడ ప పలుకులా తగులుతుంటుంది కదండి, అందుకోసమని నేను ఎక్కువ వేసుకున్నా మినపప్పు శనగపప్పు. మీకు అవసరం లేదంటే కొంచెం వేసుకోండి. వేసుకున్నాక కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి ఏఎంసీ కుక్కర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్టే పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఆయిల్తో మనము కుక్ చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ చాలా వరకు మంచిది. అట్లాగే ఇందులో ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి మీ కారం తగినట్లు వేసుకోవచ్చు. వేసుకున్నాక ఒక టూ రెమ్ వరకు కరివేపాకు అనమాట వేసుకుని మంచిగా కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక ఇందులోకి మనము పసుపు అట్లాగే సాల్ట్ యాడ్ చేసుకుని కలుపుకుంటే అయిపోతుందండి. అందులో చూడండి ఇట్లా మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఫ్రై అయినాక ఇందులోకి ముందుగా మనం ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నా, అట్లాగే సో దానికి సరిపడా సాల్ట్ అనమాట. మనం రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రై అయ్యేలాగా. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా ఎంత తక్కువ ఆయిల్తో మనం ఎంత సింపుల్గా చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్. నార్మల్గా అల్యూమినియం అట్లాగా వండితే మనకి పసుపాలు అవుతాయి కదండి వండుకున్న వాటిలో. అట్లా ఏం లేదు, అట్లా అబ్జర్వ్ ఏం చేసుకోదు. ఎప్పుడు కూడా వండినా సరే నార్మల్గా. నేను ఇప్పుడు ఎన్ని రోజులు బట్టి వండుతున్నా కానీ ఎందులో కూడా మనకి మళ్ళీ కలర్ చేంజ్ అయినట్లు ఏం లేదు. ముందుగా కుక్ చేసుకున్న రైస్లోకి ఒక టూ నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు యాడ్ చేసుకొని పిండి కలుపుకున్నా, కలిపేసి పక్కన పెట్టేసుకున్నాక ఇందులో పోపు యాడ్ చేసుకుని కలుపుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్. అంతే సింపుల్గా ఈజీగా చేసుకుని ఇన్స్టెంట్ పులిహోర అనమాట. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe to my channel.